ఈ యొక్క జత యజమానికి ఆ యొక్క జ్ఞాపికా స్థలం అందజేస్తున్నామండి కమిటీ పెద్దలు. ఓకే అండి, thank you. కణాలు పల్లారెడ్డి కర్రలకు కన్య ఉందా జాగ్రత్త. తెల్ల బట్టలకు ఇంటికి పోతే ఏడేం బాగానే ఉంటుంది, ఇంటికి పోతే ఉంటుంది సినిమా. ఆ జాగ్రత్త, ఇంటికి పోతే అన్నం కూడా పెట్టరు, జాగ్రత్త. టీం సభ్యులు ఆరు మంది అంటే మిగతా సైడ్ వెళ్ళిపోవాలి, క్రమశిక్షణ పాటించాలి. రెడ్డం కోటిరెడ్డి గారి గిత్త కుడివైపు. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెడ్డం కోటిరెడ్డి గారు అది కమాండ్, పిరప శరభారెడ్డి గారు రాయపాడు ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా జత పోటీలో ఉన్నారు. నాలుగో నెంబర్ రావాలండి. ఉప్పరి లక్ష్మీదేవి గారు నర్సింపల్లి ఉయ్యాలవాడ మండలం నంద్యాల జిల్లా రెడీ వచ్చి కాడి కట్టుకోవాలి. ఉప్పరి లక్ష్మీదేవి గారు రెడ్డ కోటిరెడ్డి గారి గిత్త కుడివైపు అని కమాండ్, తిరుప శరభారెడ్డి గారు రాయపాడు ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా జత పోటీలో ఉన్నారు.
ఆహా! పోరాటం చేయాలి మరి. చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే విజయానికి సంకేతం. ఏకా! మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో ఈ జత ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. మూడవ రౌండ్ లో ఇరవై ఒక్క సెకండ్ అడ్వాన్స్ లో ఉన్నాయి. మెజార్టీ పెరిగింది. రౌండ్ లో పోరాటం చేయాలి. రెండు చేతులు ఉపయోగించాలా కళ్యాణ్? క్రమశిక్షణ పాటించాలి. హా! కేకా, హా, హా, హా. ఏ కేకా. రెడ్డం కోటిరెడ్డి గారికి కుడివైపు, ఎడమవైపు తిరుపతి శరభారెడ్డి గారు, రాయపాడు ఖమ్మం మండల ప్రకాశం జిల్లా వారు ఖమ్మం జతగా పోటీలో ఉన్నారు. కేకా! నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో నలభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పిదప శరభారెడ్డి గారు అది అమ్మాయి రెడ్డం కోటిరెడ్డి గారిని గమనించుకోవాలి, బాజానాయుడు గమనించుకోవాలి. ఆహా! కేకా! కేకా! హా, హా! పోరాటం చేయాలి మరి. చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే విజయానికి. ఉప్పరి లక్ష్మీదేవి గారు నరసింహపల్లి రావాలి. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో నిమిషం పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ రౌండ్ లో మొదటి స్థానానికి ఒక్క నిమిషము పన్నెండు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. రెండు చేతులు ఉపయోగించాలండి. నేషనల్ కమిటీ వారు తెలియజేస్తున్నారు, కొనసాగిస్తారంట. మీకు ఒకసారి చెప్తారు, రెండు సార్లు చెప్తారు, మీ ఇష్టం. ఆహా! కేకా!
ఆహా! కేక! ఏ కేక! హా, హా, హా! రావాలండి. నాలుగో నెంబర్ రెడీగా వచ్చి కాడి కట్టుకోవాలి. ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సీపల్లి వారు రావాలి, కాడి కట్టుకోవాలి. సమయం నాలుగు నిమిషాలు. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాలు ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఆరవ రౌండ్ నిమిషం ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం ఇరవై సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి నూట మూడు అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట మూడు అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఒక్క చెయ్యి కళ్యాణ్, కళ్యాణ్ ఒక్క చెయ్యి. నారాయణ కేక కళ్యాణ్ మీ ఇష్టమే కదా, మనిషిలో బయటకు వెళ్తావు. ఆహా! కేక! అటు చివరికి వెళ్ళి తిరిగి నూట మూడు అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. కేక! ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఈ రౌండ్లో నూట మూడు అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో నూట మూడు అడుగులు. హా! ఏ కేక! ఆహా! ఈ రౌండ్లో నూట మూడు అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం ఒక్క నిమిషము. ఆహా, సూడిగా తాడి కట్టుకోవాలి మీరు. నర్సీపల్లి వారు ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేస్తున్నారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. ముప్పై సెకండ్లు సమయం, ముప్పై సెకండ్లు. ఆహా, ఇరవై సెకండ్లు. మాధవరాయ్ పది సెకండ్లు. కొనాలి కొనాలి గడి కొనాలి. రెడ్డం కోటిరెడ్డి గారు చిన్నాల అలవాటు కమాండ్ ఉడప సురభారెడ్డి గారు రాయపాడు వద్ద వారికి కేటాయించినటువంటి పది నిమిషాల కాల వ్యవధి అనగా ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి తొమ్మిదవ రౌండ్లో ఎనభై ఎనిమిది అడుగుల ఆరు అంగుళాలు.